హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. ఆరావళి పర్వతాల గురించి మీరు విన్నారా? దానికి ఇప్పుడు మరణశాసనమే మొదలైందని చెప్పాలి. ఎందుకో తెలుసా? ఇదొక వంద మీటర్ల రహస్యం అని చెప్పాలి. కుట్ర జరుగుతుంది అనాలి. క్లియర్గా తెలుసుకుందాం. మన దేశంలో చాలా ప్రాబ్లమ్సే ఉన్నాయి. కానీ ఇప్పుడు సడన్గా ఈ ఆరావళి పర్వతాల గొడవ ఎందుకు తెర మీదకి వచ్చింది? రెండు వేల కోట్ల సంవత్సరాల చరిత్ర ఉంది ఈ పర్వత శ్రేణులకి. ఇప్పుడు అవి కనపడకుండా పోయే ప్రమాదంలో పడ్డాయి. దీని మీద CONGRESS పార్టీ మోస్ట్ సీనియర్ నేత నేత అయినటువంటి సోనియా గాంధీ స్వయంగా రియాక్ట్ అయ్యారు. ఏమని? మరణ శాసనం అని హెచ్చరికలు ఇచ్చారు. అసలు ఈ వంద మీటర్ల లెక్కేంటి? వంద మీటర్లు అంటే కేంద్రం ఒక కొత్త నిర్వచనం ఇచ్చింది. దాని వెనక అసలు కుట్ర ఏంటని చూద్దాం. ఈ పర్వతాలు లేకపోతే ఢిల్లీ ఎడారిగా మారిపోతుందా అనే పాయింట్ కూడా చూద్దాం. ఇవన్నీ ఆరావళి పర్వతాల సంక్షోభం గురించి వివరంగా ప్రతి అంశాన్ని మనం టచ్ చేసి తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ముందుగా ఈ ఆరావళి పర్వతాలు లేదా ఆరావళి అంటే ఏంటనేది చూద్దాం. గుజరాత్ నుంచి మొదలై రాజస్థాన్, హర్యానా మీదుగా ఢిల్లీ వరకు ఆరావళి పర్వతాలు విస్తరించి ఉన్నాయి. కేవలం రాళ్లతో ఉన్న కొండలే కదా? కావు. ధారి ఎడారి నుంచి భయంకరమైన ధూళి, ఇసుక తుఫాన్లు వస్తాయి కదా, అడ్డుకోవడానికి న్యాచురల్ గోడ ఇది. ఓ రకంగా చెప్పాలంటే ఆరావళి పర్వతాలు లేకపోతే రాజస్థాన్లో ఎడారి గంగా మైదానాల వరకు కూడా ఇది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు, భూగర్భ జలాలను రీఛార్జ్ చేయడంలో కానీ, వన్యప్రాణులు ఉంటాయి కదా, ఇవ వీటన్నిటికీ ఆశ్రయం ఇవ్వడంలో కానీ ఈ పర్వతాల పాత్ర కౌంట్లెస్, లెక్కబెట్టలేము ఇంత అంత అని చెప్పడానికి కాదు. ఇప్పుడు వీటి ఉనికికే ప్రమాదం ఏర్పడింది. ఇదే అసలు దీని కథ. ఇప్పుడు ఈ వంద మీటర్ల వివాదం ఏంటి? మైనింగ్ మాఫియాకి ఇదేమైనా గ్రీన్ సిగ్నలా? అసలు వివాదం అంతా ఇక్కడే మొదలైంది. అదేంటి అంటే, కేంద్ర ప్రభుత్వం పర్వతానికి ఒక కొత్త నిర్వచనం ఇవ్వటమే. వంద మీటర్ల కంటే తక్కువ హైట్ ఉన్న ప్రాంతాలని ఆరావళి పర్వతాలుగా పరిగణించలేము అని కేంద్రం సిఫార్సు చేసింది. అంటే దీని అర్థం ఏంటో మీకు తెలుసు కదా, తెలుసా? ఆరావళి శ్రేణిలో వంద మీటర్ల కంటే తక్కువ ఎత్తున్న చిన్న చిన్న కొండల్లో మైనింగ్ చేసుకోవచ్చు అని చెప్పడమే. వంద మీటర్లు అంటే దగ్గర దగ్గరగా మూడు వందల అడుగులు. ఒకసారి మనం ఆరు అడుగులకే ఇలా చూస్తాం, మూడు వందల అడుగులు అంటే ఎంత పెద్దవి? మరి పర్యావరణవేత్తలు ఏమంటున్నారు? తొంభై శాతం ఆరావళి ప్రాంతం మైనింగ్ మాఫియా చేతిలోకి వెళ్ళిపోతుంది అంటున్నారు. సుప్రీంకోర్టు కూడా నవంబర్ ట్వంటీ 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 ఫిఫ్త్న ఈ కొత్త నిర్వచనాన్ని యాక్సెప్ట్ చేయడమే. మన ప్రకృతి, మనం జీవించే ప్రదేశం అని ప్రేమిస్తూ ఉంటారు కదా పర్యావరణ ప్రేమికులు, వాళ్ళందరూ ఆందోళన చెందుతున్న అంశం ఇది. మరి ప్రభుత్వం ఏమంటుందంటే, అభివృద్ధి కావాలి కదమ్మా, ఖనిజాలు కావాలి కదమ్మా, తప్పదు, వంద మీటర్ల లోపున్న పర్వతాలు కావని చాలా స్ట్రాంగ్గా చెప్తుంది ప్రభుత్వం.
ఇక్కడ పర్వతం అనేది హైట్తో సంబంధించింది కాదు, అదొక ఎకో సిస్టమ్ అని ప్రభుత్వం మర్చిపోతుందా? రాబోయే ఈ ముంచుకొస్తున్న ఒక ముప్పు ఢిల్లీ ఎడారి చేస్తుందా? ఢిల్లీయే కదా, మనం ఢిల్లీ నుంచే కదా అన్నీ అయ్యేది. ఈ పాయింట్స్ ఆలోచిస్తుందా? కేవలం అభివృద్ధి అనే పేరుతో మనం ఎన్నింటినో నాశనం చేసుకుంటూ వస్తాం. రీసెంట్గా వచ్చిన అవతార్ మూవీ కూడా పాపం మిగతా వాళ్ళకి ఎలా కనెక్ట్ అయిందో, సినిమా ఎలా ఉందో కంటే కూడా ఏదో పర్యావరణం పాడైపోతుందని వాళ్ళకి మాత్రం బాగా కనెక్ట్ అయిందనే మాట వాస్తవం. Forest survey of India F S I రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారంగా చూస్తే ఆరావళిలో తక్కువ ఎత్తున్న కొండలే ఎడారి ఇసుకను అడ్డుకోవడంలో చాలా కీరోల్లో ఉన్నాయట. ఇప్పుడు వాటిని తవ్వేస్తే ఏం జరుగుతుంది? సరే చూద్దాం. సరే తవ్వితే ఏమవుతుందనే క్వశ్చన్ ఎవరికైనా ఉంటే ఎడారీకరణ అంటారు. థార్ ఎడారి ఢిల్లీ వరకు స్ప్రెడ్ అవుతుంది. కాలుష్యం ఇప్పటికే ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో గాలి నాణ్యత అనేది దారుణంగా ఉంది. మనం చూసాము, యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి అనేది కూడా విన్నాం. అయితే గ్యాస్ లెవెల్స్ని ఇంకా మార్చే స్థితిలో పడుతుంది. నీటి ఎద్దడి, ఇప్పుడు భూగర్భ జలాలు కంప్లీట్గా అడుగంటిపోతాయి. వరదలు, ఎడారీకరణ అనేవి పెరుగుతాయి. అనుకోకుండా వరదలు వస్తాయి లేదా ఎడారిగా మారిపోతుంది. అంటే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఏక్ పేడ్ మాకే నామ్ అని ఒక పేరుతో మొక్కలు నాటుతున్నాము అని చెప్తున్నారు కదా. అలా చెప్తున్నా కూడా వేల ఏళ్ల నాటి నుంచి సహజ సిద్ధంగా ఏర్పడ్డ పర్వతాలను పిండి చేసి మొక్కలు నాటితే ఇంత పెద్ద పర్వతము కొన్ని మొక్కలు బ్యాలెన్స్ అవుతుందా? నేను కాదు, నిపుణులు క్వశ్చన్ చేస్తున్నారు ఇదే పాయింట్ గురించి. చూశారు కదా, ఆరావళి అనే ఈ ఇష్యూ రాజకీయ పార్టీల మధ్య జరుగుతున్న గొడవ కాదు, మన మనుగడకి సంబంధించిన సమస్య ఇది. హర్యానా, రాజస్థాన్ ఆ జిల్లాలో అయితే ఇప్పటికే డెబ్బై శాతం పర్వతాలన్నీ మైనింగ్, అక్రమ మైనింగ్తో ధ్వంసమైపోయాయి. ప్రకృతిని జయించి మనం సాధించి ఎవరి కోసం అభివృద్ధి చేస్తున్నాం? ఎవరి కోసం ఈ అభివృద్ధి? ఒక తరం శ్వాస తీసుకోలేదు అని అన్నప్పుడు ఈ ఖనిజాలు, ఈ కోట్లు నిజంగా ఏమైనా చేసుకోవడానికి పనికొస్తాయా? ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఈ నిర్ణయాన్ని మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించుకోవాలి. ఈ అవసరం ఎంతైనా ఉంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? అసలు వంద మీటర్ల అనే నిబంధన కొండ అనేది కరెక్టా కాదా? ఖచ్చితంగా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి బిఎల్ఎం న్యూస్. నేను మీ Monika. Thank you so much.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.